మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు కార్యక్రమం ఏంటంటే, మనకి ఇంకొక 2 రోజుల్లో రాఖి పౌర్ణమి, అంటే రాఖి పండుగ వస్తుంది కదా, దాని గురించి మనం సోమవారం సెలవు ఉంటుంది, మనం అందరం కలుసుకోలేము. కాబట్టి మనం ఒక 2 రోజుల ముందే ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటకు మనకు నారాయణపేట బజరంగ్ దళ్ వారు, ఏబీవీపీ వారి సహకారంతో ఈరోజు కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇట్టి కార్యక్రమానికి సహకరించినటువంటి పాఠశాల బృందానికి, ఉపాధ్యాయ బృందానికి, నాతోటి మిత్రులు ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే రాఖీ పండుగ గురించి ఒక రెండు విషయాలు చెప్తాను నాకు తెలిసినవి. గతంలో దేవతల రాజుకు, రాక్షసుల రాజులకు యుద్ధం జరుగుతున్నదంట. జరుగుతుంటే అయితే ఒక పుష్కర కాలం యుద్ధం జరుగుతూ ఉంటే దేవతల రాజు ఓటమి పాలై ఆయన రాజ్యంలో ఉన్నటువంటి సంపదను అంతా తీసుకొని పోయి ఒక అమరావతిలో దాచుకుంటాడు. దాచుకొని అక్కడ దాపెట్టుకుంటాడు. ఆ విషయం తెలిసినటువంటి తన భార్య ఏం చేస్తుంటది? అది ఇట్లా జరుగుతుంది కదా, ఈయన ఓటమి పాలవుతున్నాడు, ఏం చేయాలి దీనికి అని చెప్పి ఒక దారాన్ని, చిన్న ఒక దారాన్ని తీసుకొని పూజిస్తే అది ఎప్పుడు ఈ శ్రావణ మాసంలోనే అది జరిగింటది. ఆ శ్రావణ మాసంలో జరుగుతుంది కాబట్టి శివపార్వతులకు వాళ్ళకు ఆమె పూజిస్తుంటారు. శివపార్వతులకు, లక్ష్మీనారాయణ స్వామికి వాళ్ళకు పూజిస్తుంటే, పూజించి ఆ యొక్క దారాన్ని తీసుకొని వెళ్ళి ఆ రాజు కడుతుంది. మనం గెలవాలి, సంకల్పంతో గట్టిగా గెలవాలని చెప్పి. ఇది గమనిస్తున్నటువంటి దేవతలందరూ చూసి కూడా వారు కూడా పూజలు ఎన్నో చేసి ఆ యొక్క రాజుకు యుద్ధంలో నువ్వు గెలవాలని చెప్పి చేతికి ఆ యొక్క కంకణాన్ని కట్టించి యుద్ధానికి తోలిస్తాడు. తోలిచ్చినప్పుడు ఆయన గెలిచి రాజ్యాన్ని సాధించుకొని తిరిగి వస్తాడు. కాబట్టి అదే దాన్ని అప్పుడు శంకినీదేవి, ఆమె పేరేముంది, ఆమె ప్రారంభించింది గతంలో ఈ యొక్క రాఖీ పండుగని. అదే పండుగను ఇప్పటికి మనం కూడా అట్లనే పాటిస్తూ వస్తున్నాం. అయితే ఇప్పుడు అన్న చెల్లెలు, అక్క తమ్ముడు వీళ్ళు కూడా కట్టుకుంటారు. ఇప్పుడు మనం అన్నకు కట్టేటప్పుడు ఏమంటాం? అరే మా అన్నకు రాఖీ కట్టేటప్పుడు అన్న ఉన్నత స్థాయికి ఎదగాలి, ఆయు ఆరోగ్యాలతో ఉండాలి, మాకు కూడా మాకు అండగా ఉండి మాకు ఎలాంటి ఆపద ఉన్నా మా అన్న తమ్ముడు మాకు తోడుగా ఉండాలని చెప్పి ఈ యొక్క రక్షని, రాఖీ అంటే రక్షణ కవచం అది మనకు. యుద్ధంలో కానీ ఇప్పుడు సైనికులు మన దేశ బార్డర్లో ఉంటారు, వాళ్ళకి ఎట్లయితే రక్షణ కవచాలు ఉంటావో ఒక అన్నకు అండగా అన్నను రక్షిస్తూ అన్న మనల్ని రక్షించే విధంగా ఈ యొక్క రాఖీని మనము అన్న చేతికి కట్టి మనం అన్నను దీవిస్తుంటాం, అన్న జీవితంలో మంచి స్థాయికి ఎదగాలని చెప్పి. అంత పవిత్రమైనటువంటి ఈ రాఖీ పండుగను మనకు అందించిన పెద్దలకు కానీ దేవదేవతలకు కానీ మనం ఎప్పటికీ పూజిస్తూ ఉండాలి. నాకు చిన్న ఉపన్యాసం ఇచ్చిన, ఇందులో ఏమైనా తప్పుంటే క్షమించి ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇంకెవరైనా?
ఇప్పుడు మన తెలుగు సార్ అయినటువంటి వెంకటేశ్వర రెడ్డి సార్ రక్షాబంధన్ గురించి 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.